అసలైన ఆశ ఎవరి మీద ఉండాలంటే పిల్లారా, దేవుని పైన మన ఆశ ఉండాలి. దేవుని పైన మన ఆశ ఉంటే ఏం జరుగుతుందంటే పిల్లారా, కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. కీర్తన 137:7-8 వచనాలు. కీర్తన 137:7-8 వచనాలు. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇజ్రాయేలుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం దేవుని యందు ఆశ పెట్టుకుంటే పిల్లారా, దేవుని యందు ఆశ పెట్టుకుంటే పిల్లారా ఏం జరుగుతుంది? దేవుని కృప దొరుకుతుంది. దేవుని యొద్ద ఏముంది? కృప అంటే ఉచితంగా ఇచ్చేది.